garikapati నరసింహారావు గారు ఈ పేరు తెలియని తెలుగు యువతలు ఉండరు. ఎందుకంటే ఈ పేరుకి ఈ వ్యక్తికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మన ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, మహాభారతం కానీ, రామాయణం కానీ ఇప్పటి కాలంలో ఉన్న పిల్లలకు కూడా క్షుణ్ణంగా అర్థమయ్యేలా చెప్పగలిగే వ్యక్తుల్లో ఇతను ఒకరు. ఈ ఇతను చెప్పే ఇతిహాసం కానీ పురాణాలు కానీ ముక్కుసూటిగా ఉంటాయి. మహాభారతం, రామాయణం, పురాణాల్లో ఉండే నీతిని క్షుణ్ణంగా ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా మార్చి మనల్ని జీవితంలో ముందుకు తీసుకెళ్లే విధంగా గురువుగారు అన్ని మాటలు ముక్కుసూటిగానే చెప్తారు. మన సాంప్రదాయాలు మనకు నేర్పించే అన్ని పనులు కానీ అవన్నీ మనకు సైన్స్ పరంగా ఉపయోగపడతాయని క్షుణ్ణంగా విత్ ఉదాహరణతో చెప్పగలిగే గురువుల్లో గరికపాటి నరసింహారావు గారు ఒకరు. అయితే దేవుళ్ళను మూఢనమ్మకంగా భావించే కొందరికి, దేవుళ్ళే ఆధారంగా బతికే కొందరికి గురువుగారి మాటలు విన్నాక దేవుళ్ళే సైన్సు, సైన్సే దేవుళ్ళు అనే దా అనే విధంగా చెప్పగలిగే వ్యక్తి. అన్ని పనులు మనకు మన పూర్వీకులు ఏవైతే మనకు నేర్పించారో, పూర్వీకులు మనకు ఏదైతే చెప్పారో అవన్నీ మన బతుకు కోసం, మన బాగు కోసం, మన ఆరోగ్యం కోసమే అని నమ్మే గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఇత గురువు గారి జన్మదినం. అయితే ఆ గురువు కోసం నా నా వంతు ఆయన మాటల వల్ల, ఆయన చలోక్తాల వల్ల, ఆయన ప్రవచనాల వల్ల నా జీవితంలో చాలా మార్పులు అన్నీ చవి చూసుకున్నాయి. అందుకే ఆయన గురించి మీకోసం మీకు తెలియాలని, తెలియని వాళ్ళకి తెలియజేయాలని, నా నా జీవితంలో జరిగిన కొన్ని మార్పులు, కొన్ని చేర్పులు అవన్నీ అవగాహన అవగాహనలో పెట్టుకొని మీకోసం ఒక వీడియో చేద్దామని ఈ వీడియో చేయడం జరిగింది. గురువుగారి మాటలు ఎలా ఉంటాయి అంటే ముక్కుసూటిగా ఉండటంతో పాటు ఇప్పటి కాల పిల్లలకి ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటాయి. ప్ర.